మద్యం పాలసీ కేసులో బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. Justice B R Gavai, justice Vishwanath ధర్మాసనం బెయిల్ పిటిషన్పై విచారించనుంది. ఈడీ, సీబీఐ కేసుల్లో తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ కవిత ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించగా జూలై ఒకటిన న్యాయస్థానం బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. దాన్ని సవాల్ చేస్తూ ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ నెల పన్నెండున పిటిషన్పై విచారణ చేపట్టింది ఉన్నత న్యాయస్థానం. ఈ సందర్భంగా కవిత తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి మధ్యంతర బెయిల్ కోరారు. ఐదు నెలల నుంచి కవిత జైల్లో ఉన్నారని, ఇప్పటికే ఛార్జ్షీట్లు దాఖలు చేశామని కోర్టుకు తెలిపారు. అలాగే ఈ కేసులో నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులున్నారని, ఇప్పటికే మనీష్ సిసోడియా, కేజ్రీవాల్ కు బెయిల్ ఇచ్చారని గుర్తు చేశారు. అయితే కవిత తరపున వాదనలను విన్న న్యాయస్థానం మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. ప్రతివాదుల వాదనలు వినకుండా మధ్యంతర ఉపశమనం కల్పించలేమని తెలిపింది. ప్రతివాదులుగా ఉన్న దర్యాప్తు సంస్థలు ఈడీ, సీబీఐకి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఇవాల్టికి వాయిదా వేసింది. దీంతో కవిత బెయిల్ పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది.